Hello friends, welcome to my channel Sumathi's Garden. నేను మీ సుమతి. ఫ్రెండ్స్, మనం ఈరోజు ఈ వీడియోలో చాలా ఒక ముఖ్యమైన ఒక సబ్జెక్ట్ గురించి మాట్లాడుకోబోతున్నాము, అంటే తెలుసుకోబోతున్నాము. మీరు స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. నా ఛానల్లో ఒక 80% మెంబర్స్ ఏం చేస్తారంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియో చూసిపోతున్నారు. ప్లీజ్ దయచేసి నా వీడియో ఫస్ట్ టైం చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ వస్తుంది, నా వీడియోలన్నీ ముందుగా మీరు చూడొచ్చు. ఈ వీడియో ఎక్కడ మీకు నచ్చినా లేకపోతే నా ఛానల్ ఒకసారి మీరు చూడండి, మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం దయచేసి మర్చిపోకండి, ఓకేనా? దీనివల్ల మరిన్ని వీడియోలు మీకోసం నేను తెస్తాను. సరే, ఇప్పుడు సమస్య చూద్దాం, మొక్కలకి వచ్చే సమస్య చూద్దాం. చాలా మంది ప్రాబ్లమ్స్ ఎక్కడ ఎదురు చూస్తూ ఉంటారంటే పూల మొక్కల్లో ఎక్కువ పూలు రాకపోవడం, వచ్చిన పూలలో డల్ కలర్లో ఉండడం. అంటే రెడ్ కలర్ గులాబీ పూలు ఉందనుకోండి, ఏదో కొంచెం కలర్ పోయినట్టుగా అలా ఉంటుందన్నమాట, కొద్దిగా షేడ్ వచ్చినట్టుగా ఉంటుంది. ఇంకా మరికొన్ని మొక్కల్లో సరిగా పెరుగుదల ఉండదు, ఏం వేసినా కూడా పెరగనే పెరగదు, అలాగ ఉండిపోతుంది. ఇటువంటి సమస్యకి నేను ఈ వీడియోలో మంచి ఉపాయం చెప్తాను. మీరు ఇందాక చెప్పినట్టు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు నాకు వారానికి 1, 2, 3 అయినా కామెంట్లు వస్తూ ఉంటుంది. ఏంటంటే మందార మొక్కలు మొగ్గలు రాలిపోతున్నాయి అక్క, ఏం చేయాలి అంటారు. దీనికి రీజన్ ఏంటంటే మొక్కల్లో కావాల్సినంత పోషణను లేకపోయినప్పుడు, అంటే మనం వేసే కంపోస్ట్ కానీ వేరే ఏదైనా కానివ్వండి, అందులో మొక్కలకి అవసరమైన విటమిన్స్ లేకపోవడం వల్ల మొగ్గలు రాలిపోతూ ఉంటుంది. ఇంకొక సమస్య ఏంటంటే వాటర్ ఎక్కువైనా కూడా మొగ్గలు రాలిపోతుంది. ఇంకా నెక్స్ట్ సమస్య చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఆకులు లైట్ గ్రీన్లో వస్తూ ఉంటుంది. అంటే అంతకన్నా ముందు డార్క్ గ్రీన్లో ఉన్న మొక్క ఉన్నట్టుండి లైట్ కలర్లో వస్తూ ఉంటుంది. ఇది మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మొక్కల పెరుగుదల చాలా స్లోగా అయిపోతుంది. అంటే మొక్క తొందర తొందరగా పెరగదు, మొగ్గలు అయితే అస్సలకే రాదు. ఇటువంటి సమస్య మనం మందారాలో కావచ్చు, లేకపోతే గులాబీలో కావచ్చు చూస్తాం. ఎక్కువ మటుకు ప్రూన్ చేస్తాం చూడండి, ప్రూన్ చేసిన తర్వాత వచ్చే నెక్స్ట్ చిగుళ్ళలో ఇటువంటి సమస్య కనిపిస్తుంది. ఎందుకంటే దానికి కావాల్సిన పోషణ దానికి తొందరగా దొరకదు. అంటే మనం వేసే కంపోస్ట్లో దీనికి అవసరమైన ఒక ఐరన్ కానివ్వండి, లేకపోతే పొటాషియం కానివ్వండి, ఇటువంటి లేకపోవడం వల్ల ఆ మొక్కలు ఆ కలర్ రంగులు మారుతుంది. ఇంకా నెక్స్ట్ ఇంకొక సమస్య ఏంటంటే చాలా తొందరగా ఈ కీటకాల బాధ దీనికి తగులుతూ ఉంటుంది. అంటే రోగాల బారిన తొందరగా పడుతుంది. ఇప్పుడు మనుషులైనా అంతే కదా, మనం ఎక్కువ మటుకు మనకు రోగాలు వస్తున్నాయంటే ఏంటి రీజను? మనకు కావాల్సిన పోషణ మనకు దొరకట్లేదు, విటమిన్స్ మన బాడీకి అందట్లేదు అని అర్థం. మొక్కలకు కూడా విటమిన్స్ చాలా అవసరము. ఇప్పుడు నేను ఇందాక చెప్పిన సమస్యలన్నిటికీ ఒకే ఒక ఒక 10 రూపాయలు ఖర్చు పెట్టి మనం ఒక ద్రావణం తయారు చేసుకోవచ్చు. మీరు పిక్చర్లో చూస్తూ ఉంటారు. ఇది ఏంటంటే బెల్లం, అంటే జాగరి అంటారు కదా ఇంగ్లీష్లో, అది. ఈ బెల్లం వేరే వేరే రూపంలో ఉంటుంది. ముద్దగా ఉండొచ్చు, అచ్చుగా ఉండొచ్చు, పౌడర్లో ఉండొచ్చు, కొన్ని ప్లేస్లో కొద్దిగా పల్చగా కూడా ఉంటుంది. మా ఊరు సైడ్లో అలాంటివి దొరుకుతుంది అనుకోండి, అందు గురించి చెప్తున్నాను. మీకు ఎటువంటి బెల్లం దొరికినా పర్వాలేదు, పాత బెల్లం అయినా పర్వాలేదు. దీన్ని ఒక 100 గ్రాములు ఉంటే చాలు. ఎక్కువ అంటే ఒక 10 రూపాయలు 15 రూపాయలు, అంతకన్నా ఎక్కువ ఉండదు. పావు కేజీ తీసుకొచ్చుకుంటే మనం 2-3 నెలల వరకు వాడుకోవచ్చు. 1 లీటర్ నీళ్ళలో ఒక 50 గ్రాములు బెల్లం వేసి బాగా కరగబెట్టండి, అంతే, ఇంకేం లేదు. సింపుల్గా రెడీ అయిపోతుంది ద్రావణం. సరే, ద్రావణం రెడీ అయిపోయిందా ఇంకెందుకు ఈ వీడియో అనేసి మీరు స్కిప్ చేసి వెళ్ళిపోతారేమో, దయచేసి స్కిప్ చేయకండి. ఎందుకంటే ఈ బెల్లం నీళ్లు ఏ మొక్కలకి ఎలా వాడాలి అనేది నేను ఇంకా చెప్పలేదు, అది తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. సో ఇంకా ముందు వచ్చే వీడియోని చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు ఇటువంటి పురుగులు తిన్న ఆకులున్నా లేకపోతే ఎండిపోయిన కొమ్మలున్నా ఇటువంటిదన్నీ ముందు తీసేసేయండి. తర్వాత మొక్కల మీద ఇందాక మనం తయారు చేసి పెట్టుకున్న బెల్లం నీళ్ళని స్ప్రే చేయండి. బాగా చక్కగా ఆకులన్నీ తడిసేటట్టుగా స్ప్రే చేయండి. అలాగే కొద్ది నీళ్ళని మట్టిలో కూడా కలపండి. ఇలా చేసి ఒక వారం రోజుల్లో మీరు చూస్తారు, అందులో కొత్త చిగుళ్ళు వస్తుంది. గులాబీలో కానివ్వండి, మందారాలో కానివ్వండి, మంచిగా చిగుళ్ళు వచ్చి చెట్టు నిండా పూలు వస్తుంది. పూలలో మంచి చక్కటి కలర్ వస్తుంది. ఎందుకంటే మొక్కలకు కావాల్సిన ఐరన్ కానీ పొటాషియం కానీ బెల్లంలో ఉండడం వల్ల చాలా మంచిగా రిజల్ట్ వస్తుంది. ఓకేనా? బెల్లంలో ఎక్కువ ఐరన్ ఉంటుంది. ఐరన్ తక్కువ ఉన్న వాళ్ళు ఆ బెల్లం అప్పుడప్పుడు తినడం వల్ల కూడా మన బాడీ కూడా ఐరన్ చక్కగా అందుతుంది. మనుషులు కూడా అది వాడుకోవచ్చు బెల్లంని. ఓకేనా? సరే, పొటాషియం కూడా ఎక్కువ ఉంటుంది ఈ బెల్లంలో. ఇంకా సూక్ష్మ పోషకాలు కూడా ఎక్కువ ఉంటుంది దీంట్లో. ఇంకా ఈ మందార చెట్లలో నేను ఇందాక చెప్పాను కదా, సరిగా పెరగకుండా అలాగ ఉండిపోతుంది. ఎండ వస్తుంది, మంచి కంపోస్ట్ ఇస్తాము, అన్నీ చేస్తూ ఉంటాము. కొన్ని మొక్కలు అస్సలు పెరుగుదల ఉండదు. అది కరివేపాకు చెట్టు కావచ్చు, మందార చెట్టు కావచ్చు, ఏదైనా చెట్టు కావచ్చు, సరిగా పెరగలేనప్పుడు ఈ బెల్లం నీళ్ళని అప్పుడప్పుడు స్ప్రే చేయడము, మట్టిలో కలపడం వల్ల మీకు 100% రిజల్ట్ వస్తుంది. ఇందాక చెప్పినట్టు చక్కటి పూలు కూడా వస్తుంది. మంచి షైనింగ్తో మంచి బ్రైట్ కలర్లో ఎక్కువ పూలు మన మొక్కలో కనిపిస్తుంది. ఇంకా నెక్స్ట్ సమస్య, కూరగాయల మొక్కలు పెంచుకుంటూ ఉంటాం, తీగ జాతులు పెంచుకుంటూ ఉంటాం. దీనికి ఏంటంటే ఎక్కువ మంది కంప్లైంట్ ఏంటంటే పూలు అవుతుంది, రాలిపోతుంది, కాయ అంటే పిందెలు అవ్వగానే రాలిపోతుంది, పెద్దగా అవ్వదు అంటూ ఉంటారు. దీని సమస్య ఏంటంటే పాలినేషన్. అది చెప్తాను చూడండి. ఈ టొమాటోలో పూలు ఉంటుంది, మిర్చిలో పూలు ఉంటుంది, దొండలో పూలు ఉంటుంది. అవి ఏం రాలిపోదు, ఎక్కువ మటుకు రాలిపోదు, అన్ని కాయలు అవుతాయి. ఎందుకంటే ఆ ఒకే పూలులో మగ పూలు ఆడపూలు ఆ పార్ట్స్ అన్నీ ఉండడం వల్ల తొందరగా పాలినేషన్ జరిగి మనకు మరిన్ని కాయలు వస్తాయి. అదే బీర, సోర ఇటువంటి పూలు ఉంటుంది చూడండి, అంటే మేల్ ఫ్లవర్ ఫిమేల్ ఫ్లవర్ వేరే వేరుగా ఉంటుంది కదా. దీనికి సరైన పద్ధతిలో ఈ పాలినేషన్ జరగలేనప్పుడు ఆ పిందెలు రాలిపోతూ ఉంటుంది, మనకు పెద్ద కాయలుగా తయారవ్వవు. అంటే పిందె కొద్దిగా పసుపు కలర్లో వచ్చి రాలిపోతూ ఉంటుంది, అంటే మాడిపోయినట్టు రాలిపోతూ ఉంటుంది. దీని సమస్య ఏంటంటే పాలినేషన్ ప్రాబ్లం. ఈ పాలినేషన్ జరగాలి అంటే ఆ సిటీలో ఉన్న వాళ్ళకి కానీ పల్లెటూరులో ఉన్న వాళ్ళకి కానీ తేనెటీగలు రావాలి, లేకపోతే తుమ్మెదలు రావాలి, అంటే బటర్ఫ్లైస్ రావాలి, లేకపోతే కొన్ని కీటకాలు ఒక పూల మీద నుంచి ఇంకొక పూల మీదకి వెళ్ళినప్పుడు పాలినేషన్ జరిగి మనకు మరిన్ని కాయలు అవుతుంది. సిటీలో ఉన్న వాళ్ళకి ఇవన్నీ ఉండవు కాబట్టి హ్యాండ్ పాలినేషన్ చేయడం చాలా ఇంపార్టెంట్. ఫిమేల్ ఫ్లవర్కి మేల్ ఫ్లవర్తో మనం అది పరాగ సంపర్కం చేపిస్తే, అంటే హ్యాండ్ పాలినేషన్ చేస్తే మరిన్ని కాయలు వస్తుంది, మీకు రిజల్ట్ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు హనీ బీస్ కానీ తుమ్మెదలు కానీ ఇవన్నీ మన గార్డెన్కి ఎట్లా ఇన్వైట్ చేయాలంటే పసుపు పచ్చని పూల్ని మనం ఎక్కువ ఉండేటట్టుగా గార్డెన్లో చూసుకోవాలి. దీనికి ముఖ్యంగా మనకు కనిపించేది ఈజీ సింపుల్గా పెరిగేది ఏంటంటే ఆవ మొక్క. ఆవాలు ఉంటుంది కదా, అది వేస్తే చాలు, కొన్ని మంచి చక్కగా పెరిగి పూలు అవుతుంది, చక్కగా మన పాలినేషన్ జరిగిపోతుంది. ఇవన్నీ కాదు, మనం ఇంకో ఈ బెల్లం నీళ్ళతో ఎట్లా చేసుకోవచ్చు అని చెప్తాను. ఇప్పుడు పూలు ఉంటుంది, పూలన్నీ పూసి ఉంటుంది. ఎక్కువ మటుకు ఈ చిక్కుడు పూలలో ఎక్కువ అది గుత్తులు గుత్తులుగా పూలు అవుతుంది, కానీ మన కాయలు అయ్యేసరికి 4-5 మాత్రమే చిక్కుడుకాయగా మారుతుంది. దీనికి మనం అధిగమించాలి అంటే బెల్లం నీళ్ళని కొంచెం ఆ పూల మీద స్ప్రే చేయండి. కొంచెం హనీ కూడా కలుపుకోవచ్చు అందులో. హనీ కలుపుకుంటే ఇంకా ఎక్కువ ఈ హనీ బీస్ వస్తుంది. హనీ బీస్ ఈ హనీ వాసన 2-3 కిలోమీటర్ నుంచే అది గ్రహించి ఎక్కడుందో అది చూసుకోవటానికి వస్తుంది. దీనివల్ల చక్కగా మన పాలినేషన్ జరిగి మరిన్ని కాయలు వస్తుంది. అంటే పూల మీద కూడా స్ప్రే చేయొచ్చు. ఇంకా ఎక్కడ అంటే ఈ బెల్లం నీళ్ళు యూస్ చేసుకోవచ్చు అంటే కంపోస్ట్ తయారు చేస్తూ ఉంటాం, అంటే కిచెన్ కంపోస్ట్ చేస్తారు కదా. వీళ్ళ సమస్య ఏంటంటే 5-6 నెలలు అయినా కూడా సరిగా తొందరగా అది కంపోస్ట్ అవ్వదు, అంటే అలాగే అక్కడక్కడ ఉండిపోతుంది. దీన్ని మనం తొందరగా కంపోస్ట్ ఎలా తయారు చేసుకోవాలంటే అప్పుడప్పుడు ఒక 15-20 రోజులకు ఒకసారి బెల్లం నీళ్ళని దీని మీద మనం కాస్త చిలకరిస్తూ ఉంటే దీనివల్ల ఆ కంపోస్ట్ తొందరగా రెడీ అయిపోతుంది. అంటే ఈ మైక్రోబ్స్కి ఈ బెల్లం నీళ్ళు మంచి ఫుడ్, అది బాగా తిని మరిన్ని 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 తయారవ్వడం వల్ల మనకు తొందరగా కంపోస్ట్ తయారైపోతుంది. మైక్రోబ్స్ ఏం చేస్తుంది, ఈ బ్రేక్ డౌన్ చేస్తుంది, మనం వేసిన చెత్త అంతా తొందరగా తినేసి రెడీ చేస్తుంది. ఇంకొక సమస్య చూడండి, గార్డెన్లో కనిపించేది మట్టి గట్టి పడిపోవడం. ఈ వర్షం వచ్చి తర్వాత మనకి ఈ సమస్య కనిపిస్తూ ఉంటుంది. దీనికి ఏం చేస్తే చాలామంది ఏం చేస్తారంటే కంపోస్ట్ కలుపుతూ ఉంటారు. కంపోస్ట్ లేనప్పుడు ఏం చేయొచ్చు, ఈ మట్టిలో కాస్త లూజ్ చేసి ఒక గ్లాస్ అంతా మీరు బెల్లం నీళ్ళని వేయండి. అలాంటి మట్టిలో మీరు నమ్మరు, 2-3 రోజుల్లో ఆ మట్టి గుల్లగా తయారైపోతుంది. నేను ఇందాక చెప్పాను కదా, మట్టిలో ఉన్న మైక్రోబ్స్కి ఈ బెల్లం నీళ్ళు అందడం వల్ల అది మరిన్ని మరిన్ని వృద్ధి చెంది లక్షల వేలలో కోట్లలో వృద్ధి చెంది ఆ మట్టిని గుల్లగా మారుస్తుంది. అప్పటి నుంచి నేను బెల్లం నీళ్ళు, హనీ నీళ్ళు అని చెప్తున్నాను మీకు. చాలామందికి ఒక బుర్రలో వచ్చి ఉంటుంది, అక్క ఈ బెల్లం నీళ్ళు వేస్తే చీమలు రావా అనుకుంటూ ఉంటారేమో. 100% చీమలు రావండి. ఎందుకంటే మనం మట్టిలో డైరెక్ట్గా ఈ బెల్లం ముక్క పెట్టామనుకోండి గ్యారంటీగా చీమలు వస్తాయి. కానీ మనం ఏం చేస్తామో నీళ్ళలో కలిపి మట్టిలో మళ్ళీ తర్వాత ఆ మొక్కలకి స్ప్రే చేస్తాం కాబట్టి చీమలు అయితే కొత్తగా రావు. ఒకవేళ ఆల్రెడీ మీ మొక్కల్లో ఉందనుకోండి, అది మనం ఏం చేయలేం, ఈ బెల్లం నీళ్ళ మీద వచ్చింది అని చెప్పలేం, ఆల్రెడీ ఉంది కాబట్టి. ఓకేనా? కొత్తగా అయితే చీమలు అయితే రావు, మట్టిలో కలిసిపోతుంది. మరి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఒకసారి మట్టిని కలిపేసేయండి, అప్పుడు 100% రాదు. ఓకేనా? ఇది ఫ్రెండ్స్ నేను ఇందాక నుంచి చెప్తున్నాను, బెల్లం నీళ్ళు ఉపయోగించడం వల్ల దీంట్లో ఉన్న ఐరన్ అనేది మొక్కలకి పెరుగుదలకు బాగా హెల్ప్ చేస్తుంది, మట్టిని గుల్లగా చేస్తుంది, పాలినేషన్ జరిపిస్తుంది, ఇంకా మట్టిలో చక్కగా గుల్లగా చేసి మొక్కలు బాగా పెరిగేటట్టు చేస్తుంది. ఇవన్నీ బెల్లం నీళ్ళలో ఉన్న ఒక మంచి గుణాలు. ఇవి 15-20 రోజులకు ఒకసారి మన మొక్కల మీద ప్రయోగించుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ ఇవ్వండి, ఏమైనా డౌట్స్ వస్తే కామెంట్లో అడగండి. బాయ్.